ప్రజాదర్బార్లో జీవో నెంబర్ నలభై ఆరు బాధితుల ఆందోళన చేపట్టారు. క్యాబినెట్ సబ్ కమిటీ కాలయాపన చేయడంతో పాటు కోర్టుకి అడ్వకేట్ జనరల్ ఇరవై సార్లు డుమా కొట్టడంతో తీవ్ర మనస్తాపం చెంది ఇప్పటికీ పద్నాలుగు మంది మరణించడం జరిగింది. ఇంకా ఎంతకాలం ఇలా మోసం చేస్తారంటూ ప్రజాదర్బార్లో నినాదాలతో ఓవరెత్తించిన జీవో నలభై ఆరు బాధితులు మాకు న్యాయం జరిగేంత వరకు ప్రజా భవన్ నుంచి కదిలేదే లేదంటున్నారు. జీవో నెంబర్ నలభై ఆరు మెరిట్ బాధిత నిరుద్యోగులు బైఠాయించారు. పోలీస్ దిగ్బంధం మధ్యలో ఉన్నారు.
అధికారిని వెంటనే ఎలక్షన్లో ఇచ్చిన హామీని వెంటనే ఎలక్షన్లో ఇచ్చిన హామీని వెంటనే. We want we want.
చెప్పు చెప్పు చెప్పు, అదే చెప్పు చెప్పు చెప్పు.
జీవో నెంబర్ నలభై ఆరు వల్ల నా పేరు ఆకాష్.
నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు.
జీవో నెంబర్ నలభై ఆరు బాధితుడిని నేను. జీవో నెంబర్ నలభై ఆరు వల్ల జీవో నెంబర్ నలభై ఆరు అనేది గత ప్రభుత్వ అధికారంలో రాముందుకు నష్టపోయిన ప్రతి ఒక్క గ్రామీణ ప్రాంత విద్యార్థికి న్యాయం చేస్తామని చెప్పారు. అధికారంలో వచ్చిన తర్వాత ప్రభుత్వం అనేది ఆ సమస్యను విస్మరించింది. అలాగే అడ్వకేట్ జనరల్ అనే అదే వ్యక్తి కోర్టుకి ఇప్పటికీ ఇరవై నాలుగు సార్లు డుమ్మా కొట్టడం జరిగింది. ఎందుకు రావట్లేదో తెలవట్లేదు. మీ వైపు న్యాయం ఉందంటే మీరు కోర్టులో వచ్చి ఓడగొట్టొచ్చు కదా. కోర్టులో కనుక మమ్మల్ని ఓడగొట్టినట్టయితే మేము కాముగా వెళ్ళిపోతామని చెప్పాము. మీరు సమస్యను పరిష్కరించక కోర్టు ద్వారా తేలక మేము ఇలానే ఎన్ని కాలం తిరగాలి. ప్రతి అడ్డు ప్రతి వాయిదాకి తలా కొద్ది రూపాయలు వేసుకోవటం లేదా క్యాటరింగ్లకు వెళ్తూ డబ్బులు కలెక్ట్ చేసుకుంటూ అడ్వకేట్ల ఫీజులు కట్టలేక అవస్థలు పడుతున్నాం. చాలా మంది పస్తులు పండుతున్నాం. ఐదు రూపాయల భోజనాలు తింటూ ఇలా నాయకుల చుట్టూ తిరుగుతూ తిరుగుతున్నాం. ఎలక్షన్ల ముందే వీళ్ళందరూ మా చుట్టూ తిరిగారు. ఎలక్షన్లో గెలిచిన తర్వాత వీళ్ళ చుట్టూ మేము తిరగాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరికి మా వల్ల పదవులు వచ్చినాయి. వాళ్ళ వల్ల మాకు ఏం ఉద్యోగాలు రావట్లేదు. ఎమ్మెల్యేలు చెప్పినా ఎమ్మెల్యేలు చెప్పినా ఎవరు చెప్పినా వినట్లేదు. ఒక ఆంధ్రాధికారి యొక్క తెలంగాణ మీద తెలంగాణ విద్యార్థుల మీద ఆంధ్రాధికారి యొక్క పెత్తనం ఏందో అర్థం కావట్లేదు. టీఎస్పీఎస్సీ చైర్మన్ అయిన జనార్దన్ రావును తొలగించినప్పుడు టీఎస్పీఎస్సీ చైర్మన్ అయిన వివి శ్రీనివాసరావుని ఎందుకు తొలగించట్లో మాకు అర్థం కావట్లేదు. అసలు దానికి దీనికి ఆ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం కోల్పోవడానికి ప్రధాన కారణం వివి శ్రీనివాసరావు. ఇంకా ఆయన్ని తొలగించకపోవడానికి గల కారణం ఏందో మాకు అర్థం కావడం లేదు. ఈ ఆగస్టు ఏడో తారీఖు కోర్టులో కేసు ఉంది. అడ్వకేట్ జనరల్ ఈసారి అయినా వస్తాడో రాడో అనేది మాకు అర్థం కావట్లేదు. ఈ రోజుతోటి జీవో నెంబర్ నలభై ఆరు రద్దు అన్న వాళ్ళు మా శవాలన్నా బయటికన్నా పోవాలి. ఈ ప్రజా ప్రభుత్వంలో ప్రజావాణి అన్నారు. ఇక్కడ సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పారు. కానీ ఇప్పటికి ఎనిమిది సార్లు వచ్చినాం. ఇప్పటికి ఇక్కడికి ఒక్కసారి కూడా మా సంస్కారం పరిష్కారం కాలేదు. ఈ రోజు సమస్య పరిష్కారం కావాలి, లేకపోతే మేమన్నా పోవాలి. ఈ రెండింటిలో ఏదో డిసైడ్ అయ్యి మేము అందరం ఇక్కడికి వచ్చినాం. ఉదయం నుంచి కూడా అన్నం తినకుండా ఇక్కడనే ఉన్నాం. మరి మాకు అర్ధ గంటలు వస్తున్న సార్ ఇంతవరకు ఎటు రాలేదు.